Hi Telangana NEET students and parents, welcome back to my channel. మరి కాలేజీ యూనివర్సిటీ వాళ్ళు అయితే ఆయుష్కి సంబంధించిన అడ్మిషన్కి స్ట్రే ఫేజ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Admission into B A M S, B H M S, bams మరి naturopathy courses under competent authority quota twenty four. The notification for exercising web option for stray phase vacancy. మరి ఈ రోజు మాత్రమే నేను ఇది ఎనిమిదో తారీఖు ఇచ్చారు, నేను కొంచెం లేట్గా మరి వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మూడు గంటలు మరి ఎనిమిదో తారీఖు మూడు గంటల నుంచి తొమ్మిదో తారీఖు మూడు గంటల లోపు అయితే మరి వన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే టైం ఇచ్చారు. మరి నేను ఈ వీడియో చేసే టైంకి ఇంకా టైం ఉంది. మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క వెబ్ ఆప్షన్స్ ప్రతి ఒక్కళ్ళు ఇచ్చుకుంటే వాళ్ళు త్వర త్వరగా అప్లై చేయండి. Candidate who are admitted into M B B S B D S courses they are not eligible. ఇదంతా rules. A I Q they are not eligible. మరి యూజీలు ఆల్రెడీ జాయిన్ వాళ్ళు not eligible. మరి యూనివర్సిటీ ఫీజు అయితే మనకు తెలిసింది ఎనిమిది వేలు కట్టేసి సీట్ అలాట్మెంట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. Everybody has to download the seat allotment download చేసుకోవాలి. మరి vacant seats vacant seats details of vacant seats available for admission అంటే ఇది ఇక్కడ ఇక్కడ ఉన్న ఆ వేకెంట్ సీట్స్. అదేవిధంగా చూసినట్టయితే మరి మీకు details of vacant seat available అక్కడ ఇచ్చారు. మరి తర్వాత మీరు ఇది గుర్తుపెట్టుకోండి, సీట్ is allotted important. ఇక్కడ ఏంటంటే stray candidates are informed that exercise web options seat allotted seat as per their choice of web page. If if they don't join the course allotted college then he has to pay one lakh rupees అయితే సెక్యూరిటీ డిపాజిట్ కలెక్ట్ పే చేయాల్సి ఉంది, డిపాజిట్ ఫర్ త్రీ ఇయర్స్. ఇది గుర్తుపెట్టుకుని seat of one lakh rupees కట్టాలి. మరి అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి వేకెన్సీ డీటెయిల్స్ కూడా మరి వీడియోలో చూద్దాం ఒకసారి. ఈ వేకెన్సీ డీటెయిల్స్ వచ్చేసి మీరు ఇది క్లిక్ చేస్తే మరి ఇక్కడ వేకెన్సీ కూడా రావటం జరుగుతుంది. వేకెన్సీస్ వచ్చేసినాయి మనకి, వేకెన్సీ డీటెయిల్స్ వచ్చినాయి కదా. మరి వేకెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ వీళ్ళు సపరేట్ లిస్ట్ అవ్వటం అయితే జరిగింది. మరి జేఎస్పిఎస్ హోమియోపతిలో ఒక ఒక సీట్ అయితే ఉంది. మరి వరంగల్లో ఆయుర్వేద కాలేజీ ఉంది, గవర్నమెంట్ ఆయుర్వేద కాలేజ్, దీనిలో బీసీబీ జనరల్కి రెండు ఉన్నాయి. మరి గ మరి జిఎన్ఎంసీలో జిఎన్ఎంసీలో ఏంటంటే ఇది బీసీఏ జనరల్ ఒకటి ఉంది, మరి బీసీబీ ఫిమేల్ ఒకటి ఉండటం జరిగింది, బీసీడీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి జిఎన్టీసీ యునానీ కోర్సు, జిఎన్టీ యునానీ ఇది చార్మినార్లో ఉంది, ఓసీ జనరల్ ఒకటి ఉంటుంది, ఎస్సీ జనరల్ ఏడు ఉండటం జరిగింది, ఎస్సీ ఫిమేల్ మూడు ఉండటం జరిగింది, ఎస్టీ జనరల్ ఐదు ఉండటం జరిగింది, బీసీఏ జనరల్ రెండు, మరి బీసీబీ జనరల్ ఒకటి, బీసీబీ ఫిమేల్ ఒకటి, బీసీసీ జనరల్ ఒకటి, బీసీడి మరి జనరల్ రెండు, మరి బీసీడి ఫిమేల్ అమ్మాయిలకు ఒకటి ఉండటం జరిగింది. మరి దేవి హోమియోపతి మరి ఓసీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది, ఎస్టీ జనరల్ రెండు ఉండటం జరిగింది, ఎస్టీ ఫిమేల్ ఒకటి ఉండటం జరిగింది, బీసీడి జనరల్ ఒకటి, బీసీఈ జనరల్ ఒకటి ఉండటం జరిగింది, ఎంఎన్ఆర్ ఓసీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి అదేవిధంగా హంస మెడికల్ హంస హోమియోపతి సిద్దిపేట ఇది ఒకటి ఉండటం జరిగింది. దీనిలో మరి బీసీఈ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి జిఎన్హెచ్ఎం జిఎన్హెచ్ఎంలో మరి గాంధీ నేచురోపతి మరి ఇది సన హోమియోపతి ఇది ఓసీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది, ఎస్టీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి ఇది మరి స్టూడెంట్స్ మరి పేరెంట్స్ ఇది list of vacancies available for stray phase counselling. అదేవిధంగా మరి స్ట్రే ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించిన వేకెన్సీ సీట్స్ అయితే ఉన్నాయి. ప్రతి కాలేజీలో మీరు అప్లై చేయండి. మరి మీకు కూడా ఆల్ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మరి సెక్యూరిటీ డిపాజిట్ కూడా వన్ ల్యాక్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంది. వన్ ల్యాక్ రూపీస్ అయితే మీరు జాయిన్ అవ్వకపోతే త్రీ ఇయర్స్ అయితే డెబార్ అవుతారు. Three years debar one lakh rupees security penalty ఉంటుంది. Security deposit you need to pay allotted college one lakh rupees కట్టాలి. జాయిన్ సీటు వచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వకపోతే వన్ ల్యాక్ రూపీస్ కట్టాలి. అది గుర్తుపెట్టుకుని జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉండాలి కదా, చదివేది మీరు. మేము మేము వీడియో చేస్తాము, మేము చెప్తాము మంచిదే మంచిదే అని చెప్పి మీకు బాటమ్ ఆఫ్ హార్ట్ మీ యొక్క దానిలో నుంచి మీకు ఇన్నర్ ఫీలింగు నా నేను ఈ ఆయుష్ కోర్సులో జాయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండాలి బేసికల్గా. ఎందుకంటే వంద మంది వంద రకాలుగా చెప్తారు, అదంతా వేస్ట్. మీరు ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు మరి మూడు మూడు గంటల లోపు అయితే అప్లై చేయండి. Thank you, all the best, bye.